నా ఫ్రెండ్ దాదాపుగా 4 lakh rupees ఎలాంటి రిటర్న్ అగ్రిమెంట్ లేకుండా ఇచ్చేశాడు. ఇప్పుడు అవతలి పర్సన్ డబ్బులు ఇవ్వకుండా ఈ రోజు రేపు మాపు అని వాయిదాలు వేస్తున్నాడు. ఇప్పుడు legal గా వెళ్దామన్నా కూడా డబ్బులు ఇచ్చిన పర్సన్ దగ్గర ఎలాంటి ప్రూఫ్ లేదు. తను నా దగ్గరికి వచ్చినప్పుడు నేను ఇచ్చిన సలహా ఏంటి అంటే, రీల్ చాలా ఇంపార్టెంట్, ఇప్పుడే సేవ్ చేసుకోండి. మీరు అతనికి వాట్సాప్ లో చాలా ఫ్రెండ్లీగా అండ్ పొలైట్ గా, మా ఇంట్లో ఇప్పుడు డబ్బు అవసరం చాలా ఉంది, ఆ సో అండ్ సో డేట్ రోజు నా దగ్గర నుండి తీసుకున్న 4 లక్షల రూపాయలు తిరిగి ఇవ్వగలరా అని ఒక మెసేజ్ పెట్టండి. ఇలా చేయడం వల్ల మీరు ప్రొసీడింగ్స్ లేదా యాక్షన్ తీసుకోబోతున్నారు అని తెలీదు కాబట్టి అవతలి వ్యక్తి నేను ఇప్పుడు మీ డబ్బులు ఇవ్వలేను, ఒక నెల తర్వాత, 2 సంవత్సరాల తర్వాత లేదా ఎప్పుడో ఒకప్పుడు ఇచ్చేస్తాను అని రిప్లై ఇస్తాడు. అలా రిప్లై వచ్చిన వెంటనే అతను మీ దగ్గర డబ్బులు తీసుకున్నాడు, ఎప్పుడు తీసుకున్నాడు, ఎంత తీసుకున్నాడు అని ఒక ప్రూఫ్ అక్నాలెడ్జ్మెంట్ మీ దగ్గర వచ్చేస్తుంది, దొరికిపోతుంది. అప్పుడు దాని బేస్ మీద మీరు legal నోటీస్ సెండ్ చేయవచ్చు. legal నోటీస్ సెండ్ చేసిన తర్వాత ఎలాంటి కోర్ట్ ప్రొసీడింగ్స్ లేకుండానే డబ్బులు తిరిగి వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. కానీ నేనిచ్చే ఇంకొక సలహా, ఎప్పుడు కూడా ఎవరికి చెక్ అయినా అగ్రిమెంట్ లేకుండా ఎప్పుడు డబ్బు ఇవ్వకండి. ఒకవేళ ఇచ్చిన bank transfer or digital way దేనితో అయితే ప్రూఫ్ వస్తుందో అలా ఇవ్వండి. law తెలుసుకోండి, మీకు మీరే lawyer అవ్వండి. ఇలాంటి ఇంకా legal విషయాల కోసం మీ legal గురువును ఫాలో చేయండి. Thank you so much.